అనగనగా రామాపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సుబ్బయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఒకరోజు సుబ్బయ్య అంగడికి వెళ్ళాడు. అక్కడ బాతులు అమ్మేవాడి దగ్గర ఒక చిన్న బాతుని తీసుకున్నాడు. ఆ బాతుని సుబ్బయ్య దంపతులు ఎంతో ముద్దుగా పెంచారు. ఒకరోజు ఆ బాతు ఒక బంగారు గుడ్డును పెట్టింది. సుబ్బయ్య దంపతులు ఎంతో ఆశ్చర్యపోయారు. ఇంకా ఆనందానికి గురయ్యారు. వాళ్ళిద్దరి ఆనందానికి అవధులు లేవు. అలా ఆ బాతు ప్రతిరోజు బంగారు గుడ్డును పెట్టేది. సుబ్బయ్య దంపతులు ఆనందంతో ఒళ్ళు మర్చిపోయారు. వాళ్ళలో దురాశ పుట్టింది. ఈ బాతు రోజు ఒక బంగారు గుడ్డు పెడుతుందంటే దాని పొట్టలో ఇంకెన్ని బంగారు గుడ్లు ఉన్నాయో, దాన్ని కోసి తీసుకుంటే మనకి ఇంకా చాలా బంగారం వస్తుందని అనుకున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా సుబ్బయ్య ఆ బాతుని గొంతు కోసాడు, పొట్ట చీల్చాడు. కానీ లోపల బంగారం ఏమీ దొరకలేదు. ఇంకా ఇద్దరు మనస్తాపానికి గురయ్యారు. వాళ్ళు చేసిన తప్పుని తెలుసుకున్నారు.
ఈ కథలోని నీతి: దురాశ దుఃఖానికి చేటు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఎవరైతే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.